Hello viewers, welcome back to my channel. ఈరోజు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న mutton liver curry చేయబోతున్నాను. ఇది సెమీ గ్రేవీగా ఉంటుంది. చాలామంది నీచు వాసన ఉంటుందని చెప్పి లివర్ అనేది తినరండి, కానీ చాలా మంచిది లివర్. నీచు వాసన రాకుండా ఫస్ట్ మనం ఫ్రెష్ వాటర్లో బాగా లివర్ని కడిగేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సింథటిక్ వెనిగర్ని కూడా వాడాలి. వెనిగర్ లేకపోతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. బట్ వెనిగర్ వేస్తే లివర్లో ఉండే మలినాలన్నీ పోయి ఆ నీచు వాసన అంతా పోయి ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే చికెన్ అయినా మటన్ అయినా లివర్ అయినా వెనిగర్తో కడిగితే టెండర్గా అయిపోతాయి పీసెస్. ఈరోజు నేను కుకింగ్ అంతా కూడా మీతో లైవ్లో మాట్లాడుతూ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా వీడియో ఎండ్ వరకు చూడండి.
వాటర్లో కొంతసేపు సోక్ చేసి కడిగేసామంటే ఫ్రెష్గా అయిపోతుంది. నీచు వాసన అస్సలు ఉండదండి. నీచు వాసన అంటే మనకు అలాంటి మీట్ స్మెల్ వస్తుంది కదా, అది ఉండదు. ముందుగా పెనం పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేశాను. మటన్ లివర్ చాలా మంచిదండి, ఐరన్ కూడా బాగా డెవలప్ అవుతుంది. సో మటన్ లివర్ కానీ చికెన్ లివర్ కూడా హీమోగ్లోబిన్ డెవలప్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. మంచి స్ట్రెంగ్త్ ఉంటుంది. అండ్ బాలింతలు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఈ లివర్ తీసుకుంటే మటన్ కానీ చికెన్ కానీ చాలా మంచిది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే. ముందు హోల్ గరం మసాలా అంటే 2 పట్ట, లవంగము, ఎలాచి, స్టార్ అనైజు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చిటపటమంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అండ్ దీంతో పాటు కొంచెం సోంపు, చూసారు కదా పైన పడుతున్నాయి. సో దీంతో పాటు పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకున్నాను. మీతో పాటు లైవ్గా చేయాలనే ఈరోజు డైరెక్ట్గా చేస్తున్నానండి, వితౌట్ ఎడిటింగ్ చేసి చూపిస్తాను. బట్ లివర్ ఉడికేటప్పుడు మాత్రం కాస్త కట్ చేస్తాను, లేకపోతే మీకు బోర్ కొడుతుంది. ఆనియన్స్ బాగా వేగాలంటే అందరికీ తెలిసిన టిప్పే, కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వైట్గా ఉంటే బాగుండదు కాబట్టి వెంటనే నేను పసుపు యాడ్ చేస్తాను. 1 టీ స్పూన్ పసుపు, అంటే మీ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే కూడా పసురు వాసన వస్తుంది. సో చూసి వేసుకోవాలి.
మీకు నా వాయిస్ వినపడదని ఎగ్జాస్ట్ కూడా ఆన్ చేయలేదండి, చిమ్నీ అలానే స్టాప్లో పెట్టేశాను. ఇల్లంతా స్మెల్ అలుముకుంటుంది. ఇక్కడ నేను సైలాస్ కిచెన్ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా ఉందో ట్రై చేయాలని ఫస్ట్ టైం తెచ్చుకున్నాను. This is not a promotion or collaboration anything, just నాకు నచ్చుతుందో లేదో కూడా ఇంకా తెలియలేదు. ఫస్ట్ గరం మసాలానే ఓపెన్ చేస్తున్నాను, లాస్ట్లో యాడ్ చేద్దాం. ఓకే, స్మెల్ ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే మంచి మన యూట్యూబర్ పెట్టారు కాబట్టి I want to encourage. Whether ఇది బాగుంటే అందరికీ కూడా సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, నా వ్యూవర్స్కి. సో సైలాస్ కిచెన్ వారి గరం మసాలా ఎక్సలెంట్గా ఉందండి స్మెల్ అయితే. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేశారో నేను చూస్తాను. నాకు ఈ బొమ్మ అయితే భలే నచ్చింది, చాలా బాగుంది. ఫ్యామిలీ అంతా కూర్చొని పొళ్ళు అన్నీ పెట్టుకొని ఏదో పచ్చడి తయారు చేస్తున్నట్టు పెట్టారు, ఆవకాయ లాంటిది, బాగుంది. సో స్మెల్ అయితే బాగుంది. Let us see ఎలా ఉంటుందో. గరం మసాలా కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తా. ఇక్కడ నేను లవంగాలు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. సో ఆనియన్స్ చూడండి బాగా వేగిపోయాయి అన్నమాట. ఇలా బ్రౌన్గా వచ్చేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం లివర్ చేసేటప్పుడు అది పంటి కింద ఆనియన్ కచకచా తగలకూడదు, పచ్చిగా ఉండకూడదు. కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కిలో మటన్ లివర్కి సగం టమాటోని యాడ్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఏదన్నా బయట నాయిస్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి, because it is a live cooking కాబట్టి డెఫినెట్గా ఆబ్వియస్గా బయట సరౌండింగ్స్ నుంచి నాయిస్ అయితే వస్తుంది. సో టమోటా యాడ్ చేస్తున్నాను, హాఫ్ టమాటో. ఫ్లేమ్ని సిమ్లో పెట్టాను ఎందుకంటే మాడిపోకుండా. కొద్దిగా టమోటా మగ్గాక just 1 spoon of ginger garlic paste add చేస్తున్నాను. మసాలా తక్కువ వేసుకోవాలి, మసాలా వాసన డామినేట్ చేయకూడదు. సో అందుకని జింజర్ గార్లిక్ 1 స్పూన్ మాత్రమే వేస్తున్నా హాఫ్ కిలో మటన్ లివర్కి. సో ఇదంతా కూడా కాస్త మగ్గాలి. మసాలా వేసాను, వాటర్ వేసాను, బాగా బాయిల్ అయింది. ఇప్పుడు పచ్చి వాసన అంతా పోయింది.
ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ లివర్ని వేసేస్తున్నాను. అంతా బాగా కలిపేయాలి. ఇందులో మనం ఇంకా సాల్ట్ యాడ్ చేయలేదు, జస్ట్ ఆనియన్స్ కొంచెం మగ్గడానికి మాత్రం యాడ్ చేసాము. సో కొంతసేపు సిమ్లో వేగనివ్వాలి. ఎప్పటికప్పుడు సర్దేసుకున్నాం అనుకోండి, కిచెను క్లీన్గా ఉంటుంది, మనకి ఇబ్బంది అని అనిపించదు. సో ఎప్పుడు కూడా వెంట వెంటనే సర్దేసుకోండి. సో ఇప్పుడు లివర్ కాస్త మగ్గుంటుంది కాబట్టి, అంటే కుక్ అయి ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు శైలాస్ కిచెన్ వాళ్ళ గరం మసాలా హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నా. మీరు శైలాస్ కిచెనే కాదు, మీ గరం మసాలా పౌడరే మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు నల్ల మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ పౌడర్ హాఫ్. కొంచెం ఘాటుగా ఉంటేనే ఇలాంటి వాటికి బాగుంటుందని ఇవన్నీ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు లివర్ బాగా ఉడకాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి.
వీడియో లెంత్ ఎక్కువ అవుతోంది, మళ్ళీ నన్నే తిట్టుకుంటారు కాబట్టి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని లివర్లో వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి నేను వచ్చి ఇక్కడ కూర్చున్నానండి. 10 మినిట్స్ తర్వాత వెళ్ళి మీకు కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తాను.
సో లెంత్ ఎక్కువైందని నేను కొద్దిగా ఆపాల్సి వచ్చింది. ఇప్పుడు కర్రీ అంతా కూడా దగ్గర పడిపోయిందండి, సెమీ గ్రేవీ లాగా అయిపోయింది. మీకు ఇది ఫ్రై లాగా కావాలంటే ఇంకా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలానే కూడా వదిలేయచ్చు. ఇప్పుడు పచ్చి కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అండ్ then కొంచెం లెమన్ పైన అలా పిండుకున్నామంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేస్తున్నాను. ఫైనలీ కొరియాండర్ గార్నిష్ చేయాలి. కొత్తిమీర పైన చల్లుకున్నామంటే చాలా బాగుంటుంది. సో మన mutton liver curry రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రై అనొచ్చు, సెమీ గ్రేవీ అనొచ్చు, కర్రీ అనొచ్చు. అన్నంతో, రోటీ, చపాతీ, సంగటి దేంతో అయినా సూపర్గా ఉంటుంది. ఉత్తదే కూడా ప్లేట్లో వేసుకొని తినొచ్చు. మీకు ఇప్పుడు కెమెరాని దగ్గరకు తీసుకెళ్ళి చూపిస్తాను కర్రీ ఎలా వచ్చిందో.
పోయేసి చచ్చిపోయినారని చెప్పి. అయిపోయింది.
కారు టైర్లో దూకాడు. అంటే కొండబెల్లం బాగా పెట్టినట్టున్నారు. అంటే మేమంతా ఒకటే అనుకుంటా వాళ్ళు.
సో liver curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. చూడటానికి ఇంత బాగుంది, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఎక్సలెంట్గా ఉందండి. నీచు వాసన అస్సలు లేదు, మంచి మసాలా వాసన వస్తూ లివర్ ముక్కలు కూడా చాలా టెండర్గా ఉన్నాయి. మనం వెనిగర్ వేసి బాగా క్లీన్ కూడా చేసాము. అండ్ ఎక్కువసేపు లివర్ని కుక్ చేయకూడదు, రబ్బరీగా అయిపోతాయి. సో ఇంత మాత్రం చేస్తే చాలు. టెండర్గా చాలా బాగుంది, టేస్టీగా ఉంది, వెరీ డెలీషియస్. నేనైతే వేడి అన్నంలోకి తింటాను. మీరు కూడా ఇలాంటి కర్రీని చేసుకొని ఎంజాయ్ చేయండి.